హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే ముబారక్ అబ్దుల్లా అనే దగ్గరికి అయితే వచ్చాను. సఫా అనే ఏరియాలో ఉన్నాను. ఇక్కడ చూడండి, మా బుడ్డ పిల్లకాయలు చూడండి, నర్బాన పైన అయితే కూర్చున్నారు. కూరగాయలు వేసుకోవాలని వీళ్ళని దుబ్బుకోవాలని అర్థం కావడం లేదు నాకైతే. అలాగే ఇక్కడ చూస్తుంటే సీతాఫలకాయలు చూడండి ఎంతలా ఉన్నాయో. ఇదంతా కూడా ఈ జిమ్యాలకి వందలో తొంభై తొమ్మిది పర్సెంట్ ఇక్కడే కువైట్ వాళ్ళు వచ్చి అన్ని కూరగాయలు తీసుకెళ్తా ఉంటారంట. ఎందుకంటే ఈ జిమ్యాలో చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట ప్రతి ఒక్కటి కూడా. అలాగే వచ్చి ఈ జిమ్యాలోంచి చాలా పెద్దది. నేను రోజు చూపించే జిమ్యాలన్నీ కూడా చిన్నవి అనమాట. చిన్న చిన్నవి అక్కడ ఈ ఊర్లలో ఉంటాయి అన్నమాట. ఊర్లలో అంటే మందకాల్లో ఉండేటివి అవి జిమ్యాలు నేను చూపించేటి. ఇక్కడ చూడండి, ఇలాగ ట్రాన్స్పోర్ట్ చేస్తూ ఉంటారు అనమాట ప్రతి ఒక్కటి ఇక్కడ కూడాను. కొన్ని కొన్ని జిమ్యాలకు ఈ జిమ్యాల్లోంచే ట్రాన్స్పోర్ట్ చేస్తూ ఉంటారు అనమాట ప్రతి ఒక్కటి కూడాను. చిన్న చిన్న జిమ్యాలకు నేను కొన్ని వీడియోల్లో కూడా పెట్టున్నాను కదా, ఆ వీడియోలోకి ట్రాన్స్పోర్ట్ ఇక్కడి నుంచే చేస్తారంట. చూడండి, ఫ్రెష్గా ఉంటాయని చాలా మంది కువైట్ వాళ్ళు కూడా ఇక్కడికే వచ్చి సామాన్లు అన్నీ తీసుకెళ్తా ఉన్నారు. అలాగే ఈరోజు మా మామ వాళ్ళని మా మామ వాళ్ళని తీసుకొచ్చాను. ఇక్కడ చూడండి, కరపచ్చకాయలు కరపచ్చకాయలు పైన గుమ్మడికాయలు అన్ని కుప్పేసి పెట్టున్నారు. పెద్ద కుప్ప చూడండి ఎలా ఉందో, చాలా పెద్దది. ఇవన్నీ కూడా అలాగ దుబ్బుకెళ్ళి అలాగ ట్రాన్స్పోర్ట్ చేసేదానికి బండులు లెక్కేస్తూ ఉంటారు అనమాట. ఇక్కడ చూడండి, ఉల్లగడ్డలు చూడండి ఎలా ఉన్నాయో కుప్ప చూడండి. అయితే బండి కూడా క్లీన్ చేస్తుంది జిమ్మి అని మనుషులు క్లీన్ చేయలేరని పెద్దది కాబట్టి అందుకు బండ్లు క్లీన్ చేస్తున్నాయి. ప్రతి ఒక్క సామాన్లు కూడా ఉన్నాయన్నమాట. ఈ జిమ్ చాలా పెద్దదిగానబ్బా, నేను ఏమో అనుకున్నాను ఇది మటుకు. అలాగే ఇక్కడ చూసుకుంటే పుట్టబోగులు చూడండి, హైబ్రిడ్ పుట్టబోగులు మట్టి కలర్లో తెల్లంగా అన్ని కలర్లు ఉన్నాయి. అలాగే ఇక్కడ చూసుకుంటే ఫ్రూట్స్ అనమాట మొత్తం కూడా రాను రాను అంటుంది చిన్నదో అని. ఆపిల్ పండు, బొప్పాయి పండు, దానిమ్మ పండు, అనస పండు, పనస పండు. ఇక్కడ చూసుకుంటే క్యాబేజీ చూడండి. అలాగే రన్నింగ్ లెఫ్టర్ కూడా ఉంది ఇక్కడే. అలాగే ఇక్కడ చూడండి, బెంచ్ పైన బ్లూ ఫింటర్ ఉంది, మ్యాప్ అనమాట. ఈ మ్యాప్లో ఉన్నట్టుగానే జమ్మి ఈ జమ్మి అయితే ఉందన్నమాట. అలాగా ఇక్కడ బెంచి మాదిరి పెట్టేసి బెంచి పైన అయితే మొత్తం కూడా మ్యాప్ పెట్టేసినారు, బ్లూ ప్రింట్ అనమాట. ఇలాగే ఉందన్నమాట జిమ్మి అయితే. చూడండి, ఎవరైనా వచ్చేవాళ్ళు అలా ఉంటుందని చూసేదానికి అలా చేసి. అలాగే బయటకు వచ్చి చూస్తే పార్కింగ్ చూడండి, సూపరో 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 అలా ఉంది. బయట నుంచి నా కళ్ళతో చూస్తే ఉంటుంది.